పెద్ద ఎత్తున జాతర సామాగ్రి ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు స్టిల్గా మీరు ఇప్పుడు పోయి భద్రాపూర్కి పోయి చూస్తే విధంగా జాతర సామాగ్రి వానకి ఎండుతున్నది, ఎండకు తడుస్తున్నది. అది అట్లా అయిపోయింది జాతర సామాగ్రి. లేకపోతే లోపల జాతర సామాగ్రికి ఇంతకుముందు పెద్ద గోదాము ఉండే, లోపల జాతర అయిందాడు లోపల వేస్తుంటే మళ్ళీ జాతరకు తీస్తుంటే అవి. ఇప్పుడు ఎక్కడ కాకుండా బయటనే పడేసిండు. దానికి ఒక దేవస్థానం అనేది లేదు, ఒకటి కమర్షియల్ కాంప్లెక్స్ లాగా ఈ డబ్బు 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 చేస్తున్నాం చేస్తున్నాం చేయండి, నేను కాదంటలే, ఒక సిస్టమ్ ప్రకారం చేయండి ఎవరన్నా కానీ దాని లోపల. దానికి మా సమాజం విధంగా తప్పు మా సమాజంది. మా సమాజంకు నైన్టీన్ ఎయిటీ సెవెన్ యాక్ట్ ప్రకారము మా సమాజం ఖచ్చితంగా అడిగే హక్కు ఉన్నది వాళ్ళకు, ఎవరికి? ఎండోమెంట్ వారికి. అది అది విధంగా ఉన్నది నైన్టీన్ ఎయిటీ సెవెన్ ప్రకారం. నైన్టీన్ ఎయిటీ సెవెన్ లోపల బాయి భద్రేశ్వర స్వామికి హైకోర్టు ఒక నోట్ ఆర్డర్ ఇచ్చింది. మీరు చదువుతా అంటే చూసుకుంటా అంటే చూసుకోండి. అసంపూర్తిగా అయిపోయింది. మంచి పని చేసిండ్రు దాసోహం గట్టి కాదంటలే, అసంపూర్తిగా ఇక దానికి ఏదో రకంగా అది వేరే వేరే చెప్తున్నారు. దాతలు ఇచ్చింది ఉన్నది, అది డొనేషన్ స్కీమ్ కింద ఉన్నది. అది ఇంకో రకంగా పలు విధాలుగా చెప్పి దాన్ని విధంగా ఖరాబ్ చేసిండ్రు దాసోహం. రీకన్స్ట్రక్షన్ చేసిన అన్ని దుకాణాలు ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం కేటాయించాలి ఫస్ట్ నేను అడిగేది. దీనిలో పాత కొత్త మాట లేకుండా అన్ని దుకాణాలు పునర్నిర్మాణం జరిగినాయి. కావున నైన్టీన్ ఎయిటీ సెవెన్ యాక్ట్ ప్రకారం తప్పకుండా పాటించాలి ఈ యాక్ట్. రీటెండర్స్ కావాలి అన్నీ, ఇప్పుడు కొత్తవి పాతవి కాకుండా మొత్తం రీటెండర్ చేయండి, పేదవారికి ఉపయోగపడతాయి. ఉన్నోళ్ళే డబ్బులు ఇచ్చి తీసుకుంటా అంటే కుదరదు. ఎవరి అప్ప జాయిరి కాదో ఎవరిని సొంతం కాదు, అది తాండూరు ప్రజలకు చెందింది ఉన్నది. కొన్ని వందల కోట్ల ఆస్తి అది. ఇప్పుడు నాది నాకంటని చెప్పి నీది నీకంటని చెప్పి కొట్లాడితే ఎవడో కొత్తగా వస్తాడు, ఒకటే సంవత్సరం ఉంటాడు, ఇంకోటి కొత్తగా వస్తాడు చైర్మన్. ఇది వాళ్ళ ఆస్తి కాదు. ఇది అందరికీ పెద్ద మనుషులు ఉన్నారు తాండూరులో, పెద్ద మనుషులకు అడిగి ఇట్లా చేస్తున్నామంటని చెప్పి అది ఒక సిస్టమ్ ప్రకారం పోవాలి. లక్షలు లక్షలు కట్టనీకి ఎంత అవుతుంది? రెండు లక్షలు అయితే ఒక చిన్నగా షటర్, పది ఇరవై ఎన్ని అవన్నీ మీకు విధంగా తెలుసు అందరికీ, మీకు తెలియడానికి లేదు, మీ రిపోర్టర్స్ విధంగా అన్నీ తెలుసు. అందరు గమ్ముగా కూర్చున్నారు. ప్రారంభోత్సవం జరిగింది, ఎమ్మెల్యే గారు వచ్చారు, ఆయనకు తప్పుదో పట్టించి తోలుకొచ్చింది ఎమ్మెల్యేని. ఇదే renovation committee chairman and committee సభ్యులు వాళ్ళది నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై తేదీ కమిటీ కాలపరిమితి ఎప్పుడో ముగిసింది. ముగిసినప్పుడు వాళ్ళకి మళ్ళీ అథెంటిక్ విధంగా ఇంకోటి ఎక్స్టెన్షన్ విధంగా చేయలే. అటువంటప్పుడు వాళ్ళు ఎట్లా ఇనాగ్రేషన్ చేస్తారు?
మెయిన్ సబ్జెక్ట్ ఇది. అటువంటప్పుడు వాళ్ళు ఇనాగ్రేషన్ చేయనీకే వాళ్ళకు అథారిటీ ఇవ్వడం లేదు కదా. ఎట్లా బోర్డులు పెట్టి ఎట్లా ఇనాగ్రేషన్ చేసిండ్రు? తప్పు రెనోవేషన్ కమిటీ వారు. పాపం ఎమ్మెల్యే గారిని అంటలేదు, నేను ఎవరిని అంటలేదు. ఎమ్మెల్యే గారి విధంగా తప్పుదో పట్టించి తోలుకొచ్చిండ్రు ఆ రోజు. ఆయనకి ఏదో చెప్పారు ఎమ్మెల్యే గారికి విధంగా హైకోర్టు పోయిండ్రు, అది పోయిండు, ఇది పోయిండు అని చెప్పి. యాజ్ నేను జెన్యున్ ప్రకారంగా పోయినా తెచ్చుకున్నా. నేను కాకుండా మీరు ఎవరైనా పోతుంటే తెచ్చుకుంటుండే. ఇది హైకోర్టు ఆర్డర్స్ అనేది దేవాలయ పరిధిలో జరిగే అన్ని అనుమతులు లేని నిర్మాణాలకు సంబంధించినది కావున అన్ని చర్యలు ఈవో గారు తీసుకోవాలి. దీనికి రెండు నేను ఈ విధంగా ఇప్పుడు ఇంకొక మొన్న ఇంకో దాని మీద కేసు వేసిన, దేని మీద? దాసోహం పైన. అది డోనర్ స్కీమ్ ప్రకారం అది ఈ విధంగా అతి త్వరలో వచ్చేస్తుంది. ఇదన్నిటికీ మూల కారణం మన రెనోవేషన్ కమిటీ చైర్మన్ ఆయననే మూల కారణం. అందరినీ పెద్ద మనుషులను తప్పుదోవ పట్టించి ఏదేదో ఇచ్చేసి డబ్బులు తిని ఇది వ్యవస్థకు పనికిరాని విషయం. ఇది ఎట్లా అంటే తాండూరు సమాజానికి సంబంధించింది, అది ఎవ్వరికి సంబంధించింది కాదు అది. దాంట్లో నైన్టీన్ ఎయిటీ సెవెన్ యాక్ట్ ప్రకారం నేను ఈ విధంగా ఏం చేసినా మా వీరశైవ సమాజంను పార్టీ చేసిన ఖచ్చితంగా హైకోర్టులో మా సమాజం విధంగా నేను సమాజం మెంబర్ను, మా సమాజం విధంగా పార్టీ చేసిన ఖచ్చితంగా మీరు ఈ విధంగా జవాబు ఇవ్వాలంటని చెప్పి వాళ్ళకు హక్కు ఉన్నది వీరశైవ సమాజానికి ఈ విధంగా. దేనికోసం అంటే ఈ యాక్ట్ ప్రకారం వాళ్ళకి విధంగా హండ్రెడ్ పర్సెంట్ మా సమాజానికి హక్కు ఉన్నది, అడిగే హక్కు ఉన్నది, ఇట్లా చేయాలి అట్లా చేయాలని చెప్పే హక్కు ఉన్నది. వాళ్ళు విధంగా పట్టించుకోలేదు మా సమాజప్పుడు. నేను అందరినీ కలిపి ఇచ్చేసిన. నేను ఈ ఓవరాల్గా దీన్ని నేను ఒకటే చెప్తున్నా, మళ్ళీ రీటెండర్ చేయాలి, పద్ధతి ప్రకారం చేయండి. నేను ఎవరిని సతాయించాలంటని చెప్పి, ఎవరిని బ్లాక్మెయిల్ చేయాలంటని చెప్పి ఈ చిల్లర శాతాలు నేను ఎప్పుడు చేయలేదు కావు విధంగా. ఏమంటారు, మీ పద్ధతి ప్రకారం పోయి రీటెండర్ చేయండి, అదొకటే నేను కోరే డిమాండ్. నేను దాన్ని అనుగుణంగానే నేను హైకోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నా. విత్ ఇన్ ముప్పై ఒక తారీఖు వరకు స్టే వచ్చింది. ముప్పై ఒక తారీఖు వరకు ఎలాంటి పరిస్థితి లోపల అన్ని షాపులు సీజ్ చేయాలని ఆర్డర్ ఉంది. ముప్పై ఒక తారీఖు తర్వాత ఫర్దర్ ఆర్డర్ ఏమొస్తుందో దాని ప్రకారం ఫర్దర్ ఆర్డర్ ఇవ్వడం ఏమొస్తుంది, రీటెండర్ చేయమంటే వస్తుంది. అది విధంగా నెక్స్ట్ అదే ఉంది,
ఈ నెల ముప్పై ఒకటి వరకు టైం.
ముప్పై ఒకటి వరకు టైం. ముప్పై.